హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కొండేటి సుశీల. ఈరోజు నేను విజయవాడలోని కొండపల్లి గ్రామంలో కొండపై నిర్మించబడిన కొండపల్లి ఖిల్లాకి వచ్చాను. ఈ కోట పదవ శతాబ్దంలో మొదలైంది దీని చరిత్ర. ఇది ఆ కాలంలో చాళుక్యుల పరిపాలనా కేంద్రంగా ఉండేది. వారికి ముఖ్యమైన సైనిక స్థావరంగా కూడా ఉండేది. ఈ కొండపల్లి కోటకు రావాలంటే విజయవాడ నుంచి ఇబ్రహీంపట్నం దాటాక అక్కడ రోడ్డు మార్గం ద్వారా రావచ్చు. లోపలికి మూడు కిలోమీటర్ల పైనే కొండపైకి రోడ్డు ఏర్పాటు చేశారు. ఆ రోడ్డు వెంట పైకి రావాలి. ఇది సందర్శన సమయం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. చాలామంది వస్తున్నారు ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో. చూడ్డానికి చుట్టుపక్కల వ్యాపించి ఉంది. ఇది చూడ్డానికి చాలా పెద్దది. రాతి కట్టడం అనమాట, గ్రానైట్ రాళ్ళతో కట్టింది ఇది. తర్వాత తర్వాత కాలంలో ఈ కోట కాకతీయులు, ముసునూరు నాయకులు, మళ్ళా రెడ్డి రాజులు, గజపతులు, విజయనగర రాజులు, సుల్తానులు, అలాగే కులీ కుతుబ్ షా వీళ్ళంతా పాలించారు. చివరికి ఇది బ్రిటిష్ ఇండియా ఆధీనంలోకి వెళ్ళింది. తర్వాత పద్నాలుగో శతాబ్దంలో కూడా రెడ్డి రాజుల వంశం బలోపేతంగా దీన్ని ఆక్రమించి ఇక్కడ ఈ కొండపై
లేదు లేదు.
ఈ కట్టడాన్ని ఇంకా విస్తీర్ణం చేసి మంచిగా కట్టించి కృష్ణానది లోయపై పట్టు సాధించారు. అంటే చుట్టుపక్కల ఇంకా చాలా ఇలాంటివి కిల్లాలు కట్టారన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, మన పూర్వీకులు రాజులు రాతి కట్టడాలు ఎంత చక్కగా కట్టారో.
ఇది ఒక చారిత్రాత్మక ప్రదేశం, మన చరిత్రని తెలిపే నిదర్శనాలు.
చారిత్రాత్మక ప్రదేశం ఇది.
ఇది కొండపల్లి కోటకి ముఖద్వారం. ఇందులోంచి వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్తే స్టార్టింగ్లో ఒక మ్యూజియం టైప్ కూడా ఉంది. నేను ఆ వీడియో పెట్టలేదు. కొండపల్లి బొమ్మలు కూడా అందులో ఉంటాయి. అలా మ్యూజియంలోంచి ఇంకా బయటకు వెళ్ళాలి. ఇది లోపల ప్రదేశం. ఇక్కడ సినిమా షూటింగ్లు కూడా జరుగుతాయని చెప్పారు. చాలా సినిమాలు ఇక్కడ మూవీస్ షూటింగ్స్ చేశారంట. ఇప్పుడు నేను వెళ్తున్నాను. ఇక్కడ అద్దం ఉంది కదండి, ఇది సొరంగ మార్గం అనమాట. ఇది ఎవరు అందులోకి వెళ్లకుండా అద్దంతా కవర్ చేశారు అని వాళ్ళు చెప్పారు. ఇలాంటి సొరంగ మార్గాలు చుట్టుపక్కల చాలా ఉన్నాయి. ఇది చాలా విశాలమైన ప్రాంతం. స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ టైప్లో కూడా ఉంది. ఇక్కడ రాజులు వాకింగ్ చేయడానికి, కూర్చొని మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి ఉపయోగించేవారు ఈ స్థలం.
చూడండి, ఈ కోటకి అవతలంతా చాలా ఎత్తులో ఉన్నాం మనం. కోటకి అవతలంతా ఇంకా వేరే వేరే కొండలు, విజయవాడ పట్టణంలో ఇళ్ళు అవి చాలా మనకి చక్కగా వ్యూ చాలా చిన్నగా అందంగా కనిపిస్తుంది. చాలా సొరంగ మార్గాలు ఉన్నాయి. చాలా విశాలమైన ప్రదేశము, రాతి కట్టడాలు, చాలా పురాతనమైన కట్టడం ఇది. ఈ మెట్లెక్కి అలా పైకి వెళ్ళి అవతలికి చూస్తే ఇంకా మనకి బయట వ్యూ అంతా చాలా పచ్చగా అందంగా కనిపిస్తుంది. Thank you friends, thank you for watching.